హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో lakshmi jayanthi రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి పద్నాలుగవ తారీఖున శుక్రవారం రోజున lakshmi jayanthi. ఫాల్గుణ మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున ఉత్తరా నక్షత్రంలో లక్ష్మీ అమ్మవారు జన్మించారు అని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ రోజునే lakshmi jayanthi మనం జరుపుకుంటాము, అమ్మవారి యొక్క పుట్టినరోజుగా జరుపుకుంటాము. అలాగే హోలీ పండుగ కూడా ఈ రోజే, అలాగే అయ్యప్ప స్వామి జయంతి కూడా ఈ రోజే. ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కామదహన పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పౌర్ణమి తిథి మార్చి పదమూడవ తారీఖున గురువారం రోజు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. మార్చి పద్నాలుగవ తారీఖున శుక్రవారం రోజు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు పౌర్ణమి తిథి ఉంటుంది. మనకి ప్రాతకాలంలో అంటే తెల్లవారుజామున తిథి ఏ రోజు ఉంటుందో ఆ రోజున మనం పండుగలు చేసుకుంటాం కనుక మనం మార్చి పద్నాలుగవ తారీఖున శుక్రవారం రోజున lakshmi jayanthi పండుగను మనం చేసుకుంటాము. ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని మనం విశేషంగా పూజించడం వలన అమ్మవారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు క్షీరసాగర మదనంలో దేదీప్యమానంగా వెలుగొందుతూ తామర పువ్వు మీద అభయ వరద ముద్రలతో జన్మించినటువంటి రోజే ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు. ఈసారి lakshmi jayanthi అమ్మకి ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారం రోజున వస్తుంది. పౌర్ణమి అంటే అమ్మకు ప్రీతి, అలాగే శుక్రవారం అన్నా కూడా అమ్మకు ప్రీతి. అమ్మవారు జన్మించినటువంటి రోజు ఈ రోజు. విశేషంగా మనం అమ్మవారిని పరమ పవిత్రమైనటువంటి రోజున అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే అమ్మవారిని విశేషంగా ఎలా ఆరాధించాలి, ఎటువంటి పూజా విధానం ఉంది, నియమాలు ఏమిటి అనేది నేను ఒక వీడియో చేయడం జరిగింది. వీడియోని చాలా మంది చూసారండి. మీరు కూడా ఎవరైనా ఇంకా చూడకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా మీరు కూడా చూడండి. అయితే ఈ వీడియోలో నేనేం తెలియజేయబోతున్నాను అంటే గనక అమ్మవారికి ఇష్టమైనటువంటి aiswarya deepam, అదే ఉప్పు దీపం అంటారు కదా, ఉప్పు దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, అలాగే క్షీరా దీపం అంటే అమ్మవారు క్షీరసాగర మదనంలో నుంచి వచ్చారు, అమ్మవారు పాల సముద్రంలో నుంచి వచ్చారు. పాల సముద్రంలో నుంచి వచ్చినటువంటి అమ్మవారికి ఆ పాలతో దీపం ఎలా పెట్టాలి అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. మీరు ఖచ్చితంగా పూర్తిగా చూస్తేనే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా మనం దీపారాధన చేయాలి, అసలు ఏ స్తోత్రాలు చదువుకోవాలి, మనం ఎక్కడ పూజ చేయాలి, అమ్మవారిని ఎక్కడ మనం ప్రతిష్ఠించాలి, ఎలా ప్రతిష్ఠించాలి, నియమాలు ఏమైనా ఉన్నాయా, ప్రతిదీ కూడా మీరు వీడియోస్ అన్నిటినీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి కంప్లీట్ గా చూడండి. అయితే మీరు ఈ పూజ ఎక్కడైనా చేసుకోవచ్చు, అంటే పూజ గదిలో కానీ మీరు హాల్లో కానీ, కాకపోతే తూర్పు ముఖంగా మనం చేసుకోవాలన్నమాట. అంటే అమ్మవారు ని మనం పూజించేటప్పుడు మనం తూర్పు వైపు, అంటే మన మొహం తూర్పు వైపు ఉండాలి, అలా మనం చెయ్యాలన్నమాట. ముందుగా అమ్మవారిని మొత్తం మీరు సిద్ధం చేసుకుంటారు, దీపారాధన చేసుకుంటారు. aiswarya deepam ఎలా పెట్టుకోవాలి అనుకుంటే మూడు ప్రమిదలు కావాలన్నమాట. ఒకటి పెద్ద ప్రమిద కావాలి, రెండు చిన్న ప్రమిదలు కావాలి. అయితే ఒక పెద్ద ప్రమిదకి ఈ రెండు చిన్న ప్రమిదలకు కూడా పూర్తిగా పసుపును, పసుపులో కొంచెం జవ్వాదు పౌడరు, అలాగే సుగంధభరితమైనటువంటి ఆ పచ్చకర్పూరం, అలాగే రోజ్ వాటర్ వేసి చక్కగా కలుపుకొని ఆ ప్రమిదల మూడిటికి కూడా పసుపుని శుభ్రంగా రాసుకోవాలన్నమాట. రాసుకున్న తరువాత ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పీట లేదు అనుకునే వారు ఏంటంటే తమలపాకు పెట్టుకోవచ్చు. తమలపాకు మీద కూడా ఈ దీపారాధన చేయవచ్చు. ముందుగా ఆ ప్రమిదలన్నిటికీ కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక పీఠం గాని తమలపాకు గాని పెట్టుకొని దాని మీద కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ వేయాలి. వేసిన తర్వాత ఏదైతే పెద్ద ప్రమిద ఉందో ఆ పెద్ద ప్రమిదను మీరు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ పెద్ద ప్రమిదలోను మీరు మూడు సార్లు రాళ్ల ఉప్పును వేయాలి. మూడు సార్లు అంటే మనం దోసెట్లోకి తీసుకొని మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా మూడు సార్లు రాళ్ల ఉప్పును వేసి ఆ రాళ్ల ఉప్పుని కొంచెం ఆ ప్రమిదంతా కూడా ఆ స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ ఉప్పు మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలను వేయండి. వేసిన తర్వాత మిగతా రెండు ప్రమిదలు ఉన్నాయి కదా, ఆ రెండు ప్రమిదలకు కూడా బొట్టు పెట్టుకొని ఉంచుకోవాలి మీరు. ఈ ఉప్పు మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత ఆ మీరు కాయిన్ ఉంటే కాయిన్ రెండో ప్రమిదలో వెయ్యాలి. అది కూడా మీరు తెచ్చి పెట్టుకోండి పక్కన. ఈ పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన దాని మీద ఒక చిన్న ప్రమిద పెట్టండి. ఆ ప్రమిదలో కొంచెం అక్షింతలు, రాగి అంటే రాగి నాణం కానీ లేదు అనుకుంటే ఐదు రూపాయల కాయిన్స్ ఉంటాయి చూసారా, స్టీల్ కాకుండా రూపాయి రెండు రూపాయలు కాకుండా ఆ కాయిన్ ని వేయడానికి ప్రయత్నించండి ఉంటే, లేదంటే మరి తప్పదు కాబట్టి అదే కాయిన్ వేయొచ్చు. వేసిన తర్వాత ఇప్పుడు ఆ ప్రమిద మీద మనం ఒక ప్రమిదను పెట్టుకోవాలి. ఆ ఇవి మూడు ప్రమిదలు దీనికన్నమాట. ఈ ప్రమిదలో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మనం వేసి అమ్మవారి ముందు దీపారాధన చేయాలి. అయితే ఎర్రని ఒత్తును మాత్రమే అమ్మవారికి ఈ ఐశ్వర్య దీపంలో మనం వెలిగించాల్సి ఉంటుంది. ఎరుపు రంగు ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా మన వీడియో మన ఛానల్లో వీడియో ఉంది, మీరు ఒక్కసారి చూడండి. నాకు వీలుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు ఎరుపు రంగు ఒత్తిని పెట్టుకున్న తర్వాత ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ మాత్రమే మనం దీపారాధన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అగ్గిపుల్లతో దీపారాధన చేయవద్దు. దీపారాధన చేసిన తర్వాత ఆ అగరబత్తి యొక్క ధూపాన్ని ఇచ్చి పువ్వులను, అక్షింతలను ఆ దీపం దగ్గర మనం పెట్టి నమస్కారం చేసుకోవాలి. aiswarya deepam అంటే ఇది. aiswarya deepam పెట్టడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. ఒకటి, ఈ దీపం పెడితే అనుగ్రహం వచ్చేస్తుందా అని మీరు అనుకోవచ్చు. మనం ఏదైనా భక్తితో నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అమ్మవారి మీద భక్తి నమ్మకంతో మీరు ఏం చేసినా కూడా ఆమె అనుగ్రహిస్తుంది. అలా aiswarya deepam పెట్టుకోండి. తర్వాత ksheera deepam ఎలా పెట్టాలి అనేది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. క్షీర దీపానికి కూడా సేమ్ అలాగే ఒక పీఠం కానీ లేదంటే ఒక తమలపాకు గాని వేయండి. వేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని ఆ పీఠం మీద కూడా పెట్టుకున్న తర్వాత ఒక ఇత్తడి గాని రాగి గాని ఒక బౌల్ లాంటిది తీసుకోండి. చాలా మంది ఏంటంటే గాజు బౌల్స్ లో పెడుతున్నారు, అలా పెట్టకండి. రాగి గాని ఇత్తడి గాని వెండి గాని ఈ మూడిట్లో ఏదో ఒకటి. వెండిదైతే ఇంకా మంచిదండి. వెండి బౌల్లో నేను ప్రసాదం పెట్టాను, అందువల్ల నేను ఈ బౌల్లో పెట్టవలసి వచ్చింది. ఆ ఈ ఇత్తడి బౌల్లో బొట్టు పెట్టుకొని పెట్టిన తర్వాత ఆవు పాలను మాత్రమే తీసుకోండి. ఆవు పాలను ఈ గిన్నెలో వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి అని అంటే ఈ పాలలో ఆవు నెయ్యిని వేయాలి. ఆవు నెయ్యి ఫ్రిడ్జ్ లో తీసాను కాబట్టి నేను కొంచెం గడ్డగా ఉంది కానీ అయిపో కరిగిపోతుంది. చూసారు కదా, మెల్ట్ అయిపోతుంది. అయిపోయిన తరువాత మీరు తమలపాకు తీసుకోవాలి. తమలపాకుని రౌండ్ గా మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఈ క్షీర దీపానికి కూడా అలాగేనండి, ఒక పీట పెట్టుకుని పీట మీద ఒక ఇత్తడి గాని రాగి గాని గిన్నె పెట్టుకోవాలన్నమాట. చాలా మంది గాజు బౌల్స్ పెడుతున్నారు, అది పెట్టకండి. ఇత్తడి గాని రాగి గాని వెండి గాని పెట్టండి. అలా బౌల్ పెట్టుకున్న తర్వాత ఆ బౌల్ కూడా కుంకుమ బొట్లు పెట్టుకోండి, గంధం బొట్లు పెట్టి అందులో ఆవు పాలను మాత్రమే పోయండి. ఆవు పాలను పోసిన తరువాత స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, నీళ్ళు అవి కలపకండి. ఆవు పాలను పోసిన తరువాత అందులో ఆవు నెయ్యిని వేయండి. ఆవు నెయ్యి ఒక స్పూన్ వరకు వేయండి. మీరు పెద్ద బౌల్ పెట్టకండి, చిన్న బౌలే పెట్టండి, సరిపోతుంది. తర్వాత ఒక తమలపాకు తీసుకొని తమలపాకుని సెంటర్లో అంటే చిరగకుండా ఒక రౌండ్ గా ఒక సర్కిల్ లాగా ఒక ముక్కలా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నది మీకు అర్థమవుతుంది. రౌండ్ గా రావాలని లేదు, లేదంటే ఏ షేప్ అని కాదు, కానీ ఒక చిన్న పీస్ లాగా మీరు కట్ చేసుకోండి మధ్యలో. చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఆ పీస్ కి మీరు ఏం చేస్తారంటే ఆ తమలపాకు ముక్కలో మధ్యలో అగ్గిపుల్లతో గాని లేదంటే అగరబత్తీతో కానీ ఒక హోల్ పెట్టుకోండి. ఎందుకు అని అంటే మనం ఒత్తిని పైకి లాగాలి, అందుకు హోల్ పెట్టుకున్న తర్వాత మీరు రెండు పువ్వు ఒత్తులను తీసుకోండి. రెండు పువ్వు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మీరు నలిపి ఆ ఒత్తిని ఈ హోల్లో నుంచి తమలపాకు పైకి తీసుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటాను. అలా తీసుకున్న తర్వాత అప్పుడు ఆ నెయ్యిలో ఏదైతే మనం క్షీర బౌల్ పెట్టామో ఆ క్షీర బౌల్లో ఆ నెయ్యి మీద మనం ఈ ఒత్తిని పెట్టాలన్నమాట. పెట్టిన తరువాత చక్కగా ఆ ఒత్తికి కూడా కొంచెం ఆయిల్ అవుతుంది. మీరు ముందుగా నానబెట్టుకొని ఉంచుకుంటే ఇంకా మంచిది. నేను నానబెట్టడం మర్చిపోయాను అనమాట. సో నేను మామూలుగా పెట్టుకున్నాను. ఇలా అయినా ఏం కాదు, కాకపోతే నానబెట్టి ఉంచుకుంటే ఇంకా మంచిగా కాలుతుంది కదా, ఒత్తి బాగా ప్రకాశవంతంగా వెలుగుతుంది. సో అందుకు నానబెట్టండి అని చెప్పాను. మీరు తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత రెండు పుష్పాలను పెట్టండి. రెండు పుష్పాలను పెట్టి చక్కగా అక్షింతలతోనూ అమ్మవారి దీపానికి అమ్మవారిగా భావించి అమ్మవారికి దీపాన్ని సమర్పిస్తున్నట్టుగా భావించి మీరు నమస్కారం చేసుకోవాలి. ఇది క్షీరదీపం అన్నమాట. మీకు ఈ రోజు నేను ksheera deepam లక్ష్మీ అమ్మవారికి aiswarya deepam ఎలా ఎంత ఇష్టం అనేది మీకు తెలుసు. ఎందుకు అని అంటే క్షీరసాగర మదనంలో నుంచి అమ్మవారు వచ్చారు. ఈ క్షీరాల దీపం అనేది అమ్మవారి ముందు మనం వెలిగించడం వలన అమ్మవారు పరిపూర్ణంగా సంతోషపడతారట. అందుకు ఈ దీపారాధన చెయ్యాలి lakshmi jayanthi రోజున అని చెప్తూ ఉంటారు. అయితే lakshmi jayanthi రోజున ఈ క్షీర దీపము, ఈ aiswarya deepam వెలిగించాలా అనే డౌట్ మీలో చాలా మందికి రావచ్చు. లేదండి, ప్రతి శుక్రవారం కూడా మనం వెలిగించుకోవచ్చు. మనకి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, మార్గశిర మాసంలో వచ్చే శుక్రవారాలు, మామూలు శుక్రవారాల్లో కూడా మనం వెలిగించుకోవచ్చు. మీరు సింపుల్ గా పూజా విధానం మొత్తం దీపారాధన చేసుకొని అమ్మవారిని అలంకరించుకోండి. నేనైతే పాలు, బెల్లం, ఆ అరటి పళ్ళు నేను నైవేద్యం పెట్టాను అనమాట. ఇలా aiswarya deepam ఒక పక్క, క్షీర దీపం ఒక పక్క పెట్టుకొని అమ్మవారికి నేను చక్కగా కుంకుమ పూజ చేసుకున్నాను. మీరు కుంకుమ పూజ ఎలా చేస్తారు అంటే కనకధారా స్తోత్రం చదువుతూ మీరు కుంకుమ పూజ చేయండి. కనకధారా స్తోత్రం చదువుతూ మీరు కుంకుమ పూజ చేస్తే ఇంకా ఇంకా మంచిది. అలాగే శ్రీ శ్రీ సూక్తం చదవండి. ఒకవేళ మీకు చదవడం రాదు అనుకున్నట్లయితే మీరు వినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు సోషల్ మీడియాలో అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. లక్ష్మీ అష్టోత్తరం మన ఛానల్లో కూడా లక్ష్మీ అష్టోత్తరం వీడియో ఉంది. మీరు ఆ వీడియోస్ పెట్టుకొని మీరు చక్కగా వింటూ కుంకుమ పూజ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ కూడా మీరు చెయ్యవచ్చు. ఏదైనా భక్తి ప్రధానం, నమ్మకం ప్రధానం. మనం ఏ పని చేసినా భగవంతునికి సంబంధించి మనలో ఉన్నటువంటి ఆ అహంకారాన్ని వదిలి అహంకారాన్ని వదిలి ఇతరుల మీద మనకి ఏ ద్వేషం ఉన్నా రాగద్వేషాలన్నింటినీ వదిలి మనం మొత్తం శరణు కోరుతూ మనం చెయ్యాలి. అలాగే మీరు పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూపం మాత్రం వెయ్యాలి. ఖచ్చితంగా ఏ అమ్మవారికైనా కూడా మనం ధూపం ఖచ్చితంగా వెయ్యాలి. ధూపం అంటే అమ్మవార్లకి చాలా ఇష్టం కాబట్టి కుంకుమ పూజ అయిన తర్వాత ధూపం ఇచ్చిన తర్వాత మీరు చక్కగా మంగళహారతి ఇవ్వవచ్చు. నేనైతే ఈ రోజు నేను ఆ నక్షత్ర హారతి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా నక్షత్ర హారతి lakshmi jayanthi రోజు ఇలా దీపారాధన చేసి పూజ చేసుకుని నక్షత్ర హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. నక్షత్ర హారతి అంటే ఎలా ఇవ్వాలి యమున గారు అని మీకు డౌట్ రావచ్చు. మీరు నక్షత్రాలు ఎన్నండి మనకి ఇరవై ఏడు ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఒత్తులను మనం తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నింటినీ వెలిగించుకోండి. ఇలా విడివిడిగా వెలిగించుకోవాలని ఏం లేదు, ఎందుకంటే విడివిడిగా వెలిగించుకుంటే అన్ని వెలిగించుకున్నప్పటికీ మొదటివి ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. సో మొత్తం మీరన్నిటినీ కలిపి ఒక దగ్గరగా కొంచెం దగ్గరగా చేసి వెలిగించుకోండి ఇలా అన్నమాట. ఇరవై ఏడు ఒత్తులను వెలిగించి అమ్మవారికి నీరాజనం ఇవ్వండి. దీనిని నక్షత్ర హారతి అని అంటారనమాట. మీరు ముందుగా నానబెట్టి ఉంచుకున్నట్లయితే చక్కగా వెలుగుతాయి. నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను హారతికి. ఈ ఇరవై ఏడు ఒత్తులతో కూడా అమ్మవారికి విశేషంగా మనం హారతి ఇవ్వడం వలన అమ్మవారు పరిపూర్ణంగా సంతోషపడతారు. ఈ lakshmi jayanthi రోజు అమ్మవారి పుట్టినరోజు. ఇప్పుడు మన పుట్టినరోజు జరుగుతుంది అనుకోండి, ఆ రోజున మనకి ఎవరు ఏమిచ్చినా మనం ఉప్పొంగిపోతాం, మనం చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. అమ్మవారు కూడా ఆ రోజున మనం విశేషంగా అమ్మవారికి ఎన్ని విధి విధానాలతో మనం ఆరాధించడం వల్ల అమ్మగారు అమ్మవారు మనకి ప్రీతి చెంది ఏం అడిగినా కూడా మనకి ఇచ్చేస్తుందట.
కాబట్టి మీరందరూ కూడా lakshmi jayanthi రోజున అమ్మవారిని విశేషంగా పూజించండి. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి, శుక్రవారము, ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి శుక్ల పౌర్ణమి రోజున అమ్మవారు జన్మించారు. అమ్మవారి యొక్క పుట్టినరోజు కాబట్టి చక్కగా మీరు హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తరువాత కర్పూర హారతి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. మనం నక్షత్ర హారతి ఇచ్చిన తర్వాత కర్పూర హారతి కూడా ఇవ్వాలి కాబట్టి ఆ ప్లేట్ లోనే ఒక కర్పూరాన్ని పెట్టి హారతి ఇవ్వండి. నీరాజన ఇచ్చిన తర్వాత అమ్మవారికి చక్కగా హారతిని చూపించండి. అమ్మవారికి మీరు ఇంకా చీర, జాకెట్టు, గాజులు ఏం పెట్టాలనుకున్నా కూడా పెట్టవచ్చు. ఇలాగే చెయ్యాలా, మనం పూజ అంటే ఇలాగే ఇన్ని పెట్టాలా, ఇన్ని హారతులు ఇవ్వాలా, ఇన్ని దీపాలు పెట్టాలా అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. మనం భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. కాకపోతే ఎందుకు ఇవన్నీ అని అంటే చిన్న లాజిక్ చెప్తానండి నేను. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి. మన పిల్లలకి మనం అన్నం పెట్టి, రసం పెట్టి, ఒక కూర పెడితే వాళ్ళ ఆకలి తీరిపోతుంది కదా. కానీ మనం ఎందుకు రకరకాలుగా వాళ్ళకి వండి పెట్టాలి అనుకుంటాము? వాళ్ళ మీద మనకున్నటువంటి ప్రేమ అది, అంతే కదా. వాళ్ళ మీద మనకున్నటి ప్రేమ, వాళ్ళని మనం ఇంకా బాగా చూసుకోవాలి అనుకుంటాం. ఇది కూడా అంతే. ఆ అమ్మవారి మీద, స్వామి వారి మీద మనకు ఉన్నటువంటి భక్తి, ప్రేమను మనం ఈ రకంగా చూపించుకుంటాం అనమాట. అంతేనండి, చిన్న లాజిక్. అంటే మీరు ఇలాగే చెయ్యాలి అనుకోకండి. మీరు మనస్ఫూర్తిగా చక్కగా మీ ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చెయ్యండి. ఏ పని చేసినా కూడా, అది అలంకరణ అయినా కూడా, పూజ అయినా కూడా, స్తోత్ర పారాయణ అయినా, నైవేద్యాలైనా, ఏదైనా కూడా ప్రేమతో చేయండి, ఖచ్చితంగా మీకు కనబడుతుంది. మీరు పూజ చేసిన తరువాత అమ్మవారి మొహం చూస్తే మీకు ఖచ్చితంగా చిరునవ్వు మీకు కనబడుతుంది. ఎందుకంటే మీరు అంత ప్రేమతో, అంత భక్తితో, అంత నమ్మకంతో చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి మొహంలో మీరు చిరునవ్వు చూస్తారు. ఆమె మనకి ఏదో పుష్పం రూపంలోనో, లేదంటే ఏదో చిరునవ్వు రూపంలోనో, లేదంటే ఇంకెవరో రూపంలో రావడమో, ఏదో ఒకలాగా చివరికి స్వప్నంలో కూడా అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటారు. మనం గమనించగలగాలి. అంతేనండి. మీ అందరికీ కూడా వీడియో చాలా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.